రూపాయలు. Sai Dhruti fine gram mill proprietor Shri Kolla Naren Babu గారు వరగాని పదివేల రూపాయలు. నాలుగో ప్రైజ్ దాతలు ఇరవై రెండు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు బండారుపల్లి వెంకట సుబ్బయ్య గారి జ్ఞాపకార్థం మరియు కీర్తిశేషులు బండారుపల్లి శంకర్రావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ శివరాం ప్రసాద్ గారు, చెన్నుభట్ల అగ్రహారం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. ఐదవ ప్రైజ్ దాతలు పద్దెనిమిది వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు కొమ్మినేని కోటయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు నాగులపాడు, పెదనందిపాడు మండలం పదివేల రూపాయలు. కీర్తిశేషులు చెరుకూరి వెంకటకృష్ణ గారి జ్ఞాపకార్థం వారి స్నేహితులు అన్నం వారి పాలు ఎనిమిది వేల రూపాయలు. ఆరవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు మద్దినేని భవితా చౌదరి గారి జ్ఞాపకార్థం వారి తండ్రి గారు శ్రీ మద్దినేని అశోక్ గారు, టీడీపీ యువ నాయకుడు అన్నారు. ఏడవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు చుండూరు నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ చుండూరు శ్రీనివాసరావు గారు, కోయవారిపాలెం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఎనిమిదవ ప్రైజ్ దాతలు ఎనిమిది వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు చెన్నుపాటి అశోక్ బాబు గారి జ్ఞాపకార్థం వారి తమ్ముడు శ్రీ చెన్నుపాటి మహేష్ బాబు గారు, అన్నం హోటల్ వారిపాలెం. పొట్టేళ్ల బల ప్రదర్శన పద్నాలుగవ తేదీ ఒకటో ప్రైజ్ నలభై వేల రూపాయలు, రెండవ ప్రైజ్ ఇరవై ఐదు వేల రూపాయలు. కీర్తిశేషులు గోరంట్ల రత్తయ్య చౌదరి గారి జ్ఞాపకార్థం వారి మనుమళ్ళు మరియు మనవరాళ్లు అన్నం హోటల్ వారిపాలెం. మూడవ ప్రైజ్ పదిహేను వేల రూపాయలు. కీర్తిశేషులు మువ్వా బాపనయ్య గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ జగదీష్ గారు, మార్టూరు. నాలుగో ప్రైజ్ ఎనిమిది వేల రూపాయలు. శ్రీ మారుతి మినరల్స్, బొమ్మనహాల్, శ్రీ కొత్తపల్లి శ్రీనివాసరావు గారు. ఒంగోలు జాతి గిత్త, ఇది మన రైతన్నల సత్తా. విజేతలకు బహుమతుల వివరం. జూనియర్స్ విభాగం పదిహేనవ తేదీ, సమయం ఇరవై నిమిషములు. ఒకటో ప్రైజ్ దాతలు డెబ్బై వేల నూట పదహారు రూపాయలు. శ్రీ పోపూరి శ్రీనివాసరావు గారు, ఇరవై ఐదు వేల రూపాయలు. శ్రీ మాలెంపాటి సుబ్బారావు గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, తంగేడు మండలం, ప్రకాశం జిల్లా, ఇరవై ఐదు వేల రూపాయలు. కీర్తిశేషులు బల్లూరి గంగయ్య చౌదరి గారి జ్ఞాపకార్థం వారి మనుమడు సుధా చౌదరి గారు, పెద్దివారిపాలెం, బాపట్ల జిల్లా, ఇరవై వేల రూపాయలు. రెండవ ప్రైజ్ దాతలు యాభై ఐదు వేల నూట పదహారు రూపాయలు. శ్రీ పెంట్రాల వెంకటేశ్వరరావు గారి కుమారుడు సుబ్బారావు గారు, ఆంజనేయులు గారు, కొత్తూరు గ్రామం, బాపట్ల జిల్లా. మూడవ ప్రైజ్ దాతలు నలభై ఐదు వేల నూట పదహారు రూపాయలు. జాస్తి రైతు సేవా కేంద్రం, శ్రీ జాస్తి సురేష్ బాబు గారు, చుండూరుపల్లి గ్రామం, బాపట్ల జిల్లా, ఇరవై ఐదు వేల రూపాయలు. శ్రీ డాకా శ్రీనివాసరెడ్డి గారు, సాయి లైఫ్ సైన్సెస్, గుంటూరు, ఇరవై వేల రూపాయలు. నాలుగవ ప్రైజ్ దాతలు ముప్పై ఐదు వేల నూట పదహారు రూపాయలు. Square crop science private limited, Shri K Ramachandra Reddy గారు, హైదరాబాద్, ఇరవై వేల రూపాయలు. నియాన్ అగ్రిటెక్, శ్రీ రాయవరపు కొండలరావు గారు, పదిహేను వేల రూపాయలు. ఐదవ ప్రైజ్ దాతలు ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు చిరుమామిళ్ళ రాంబాబు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ అనిల్ కుమార్ గారు మరియు కిషోర్ గారు. జాహ్నవి శ్రీ గ్రానైట్స్ మార్టూరు. ఆరవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు నంగినేని రాధాకృష్ణమూర్తి గారి జ్ఞాపకార్థం వారి ముది మనవడు రాధాకృష్ణ గారు, టీడీపీ యువ నాయకులు అన్నారు. ఏడవ ప్రైజ్ దాతలు పన్నెండు వేల నూట పదహారు రూపాయలు. శ్రీ గండు అంకమ్మ చౌదరి గారు, దేవరపల్లి, పర్చూరు, బాపట్ల జిల్లా. ఎనిమిదవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు దండమూడి వెంకట సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి తండ్రి దండమూడి
చాలా టైం అయింది, తీసుకురావాలి.
ఇది మన రైతన్నల సత్తా. విజేతలకు బహుమతుల వివరం. సీనియర్స్ విభాగం పదహారవ తేదీ, సమయం ఇరవై ఐదు నిమిషములు. ఒకటో ప్రైజ్ దాతలు లక్ష నూట పదహారు రూపాయలు. శ్రీ మాలెంపాటి రమేష్ బాబు గారు, స్వర్ణ గ్రామం, chairman M R B group of companies, Vijayawada. రెండవ ప్రైజ్ దాతలు డెబ్బై ఐదు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు చిలుకూరి రామారావు గారు, రామాలయం ధర్మకర్త జ్ఞాపకార్థం వారి కుమారుడు చిలుకూరి సురేష్ బాబు గారు, సతీష్ బాబు గారు, అన్నంభొట్ల వారి పాలెం. మూడవ ప్రైజ్ దాతలు అరవై వేల నూట పదహారు రూపాయలు. శ్రీ పాములపాటి రాజశేఖర్ గారు, కామూరు లింగంగుంట్ల, చిలకలూరిపేట మండలం, ఇరవై వేల రూపాయలు. కీర్తిశేషులు గోనుగుంట్ల సాంబశివరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గోనుగుంట్ల బ్రదర్స్, తిక్కిరెడ్డిపాలెం, ఇరవై వేల రూపాయలు. కీర్తిశేషులు నాగభైరు అప్పారావు గారి జ్ఞాపకార్థం వారి మనవడు భువనాక్ష చౌదరి గారు, ఈమూరుపాలెం, ఇరవై వేల రూపాయలు. నాలుగో ప్రైజ్ దాతలు యాభై వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు మందుల పాపారావు గారి జ్ఞాపకార్థం చీరాల, బాపట్ల జిల్లా. ఐదవ ప్రైజ్ దాతలు నలభై వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు చెరుకూరి వెంకటకృష్ణ గారి జ్ఞాపకార్థం వారి స్నేహితులు అన్నంబొట్ల వారి పాలెం. ఆరవ ప్రైజ్ దాతలు ముప్పై వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు పోతిన నాయుడమ్మ గారు మరియు కీర్తిశేషులు గోరంట రత్తయ్య చౌదరి గారి జ్ఞాపకార్థం వారి మనుమడు జశ్వంత్ గారు, యుఎస్ఏ, పదిహేను వేల రూపాయలు. శ్రీ మర్రి వెంకట శివయ్య గారు, రిక్కిరెడ్డిపాలెం, గుంటూరు జిల్లా, పదిహేను వేల రూపాయలు. ఏడవ ప్రైజ్ దాతలు ఇరవై వేల నూట పదహారు రూపాయలు. నంగినేని నరేంద్ర బాబు గారు, ఎన్ఎన్బి కోల్డ్ స్టోరేజ్, పెదనందిపాడు. ఎనిమిదవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు గండు వెంకటేశ్వర్లు నాగేశ్వరమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ అచ్యుతవర్ధన్ గారు, టీడీపీ యువ నాయకులు అన్నారు. తొమ్మిదవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు కొమ్మాలపాటి నాగేశ్వరరావు, వీర రాఘవమ్మ గారి జ్ఞాపకార్థం వారి చిన్న కుమారుడు శ్రీ కె శ్రీనివాసరావు గారు, వైసీపీ నాయకులు అన్నారు.
వస్తున్నారా లేదా?
ఒంగోలు జాతి గిత్త ఇది మన రైతన్నల సత్తా. విజేతలకు బహుమతుల వివరములు. సబ్ జూనియర్స్ విభాగం పదిహేడవ తేదీ, సమయం ఇరవై నిమిషములు. ఒకటో ప్రైజ్ దాతలు యాభై ఐదు వేల నూట పదహారు రూపాయలు. పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు కళ్యాణ్ మెమోరియల్ శ్రీ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల, ముప్పాళ్ల, నాగులుప్పలపాడు మండలం. రెండవ ప్రైజ్ దాతలు నలభై ఐదు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు వంకాయలపాటి వెంకయ్య గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు, అన్నంభట్ల వారిపాలెం. మూడవ ప్రైజ్ దాతలు ముప్పై ఐదు వేల నూట పదహారు రూపాయలు. శ్రీ పావులూరి శ్రీనివాసరావు గారు, తిమ్మాపురం, నాదెండ్ల మండలం, పదిహేను వేల రూపాయలు. బైరా ఫౌండేషన్ బైరా దిలీప్ చక్రవర్తి గారు, చిలకలూరిపేట, పదివేల రూపాయలు. శ్రీ సోనాబంతి వెంకట సుబ్బయ్య గారు, గోరంట్ల వారిపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా, పదివేల రూపాయలు. నాలుగవ
పోతుల లక్ష్మీ చౌదరి గారు, పోతుల వారిపాలెం. ఎనిమిదో జత పిలుస్తున్నామండి. ఇంకా రావాలి, ఏడో జత రావాలి.
సుబ్బయ్య సీతారాము గారి జ్ఞాపకార్థం రావి బ్రదర్స్ నాగళ్ళ, ఇంకొల్లు మండలం, పదివేల రూపాయలు. శ్రీ గొట్టిపాటి శివనారాయణ గారి కుమారుడు శ్రీ గొట్టిపాటి నాగ దిలీప్ గారు, కారంచేడు, పదివేల రూపాయలు. ఆరవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు మురకొండ రాజలక్ష్మి గారి జ్ఞాపకార్థం వారి బ్రదర్ శ్రీ మురకొండ మధు చౌదరి గారు, టీడీపీ యువ నాయకులు అన్నారు. ఏడవ ప్రైజ్ దాతలు పదమూడు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు బొల్లా రామారావు గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ గోలిగోలు భానుచంద్ర గారు, టీడీపీ యువ నాయకులు, వల్లూరు. ఎనిమిదవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు. మానవ హరిబాబు గారు, టీడీపీ నాయకులు, పోతుకట్ల, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. ఒంగోలు జాతి గిత్త ఇది మన రైతన్నల సత్తా. విజేతలకు బహుమతుల వివరములు. తోలురాళ్ళ విభాగం న్యూ జూనియర్స్ పద్దెనిమిదవ తేదీ ఒకటో ప్రైజ్ దాతలు ముప్పై వేల రూపాయలు విలువ గల వ్యవసాయ పరికరం. శ్రీ తమ్మినేని రామాంజనేయులు గారు కుమారుడు శ్రీ తమ్మినేని గౌతమ్ గారు మరియు తమ్మినేని తేజ గారు, జై కిసాన్ ఇంజనీరింగ్, సింధనూరు, రాయలసీమ జిల్లా, కర్ణాటక. రెండవ ప్రైజ్ దాతలు ఇరవై వేల నూట పదహారు రూపాయలు.
కాకా బుల్స్ పోతుల లక్ష్మీ చౌదరి గారు, పోతుల వారిపాలెం, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా వద్ద రావాలి.
పిల్లల్ని ఎప్పుడు కూడా మా బాబాయ్ నాకు మాత్రం
సేలు.
ఎక్కడ ట్రాఫిక్ అయ్యా?
కీర్తిశేషులు బొవ్వ తిరుపతి రాయుడు గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ మోహన్ సాయి ప్రకాష్ గారు, సన్ని, అన్నం భట్లవారిపాలెం. నాలుగవ ప్రైజ్ దాతలు పన్నెండు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు గొల్లపూడి నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ కుమారస్వామి గారు మరియు మనుమరాలు శ్రీ హేమవల్లి గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం. ఐదవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు. శ్రీ బాచిన రత్నకుమార్ గారు, జె పంగులూరు, అద్దంకి మండలం, బాపట్ల జిల్లా. ఆరవ ప్రైజ్ దాతలు ఎనిమిది వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు ముప్పవరపు శివరామకృష్ణయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కీర్తిశేషులు వెంకట శివయ్య గారి జ్ఞాపకార్థం ముప్పవరపు బ్రదర్స్, తక్కెలపాడు, గుంటూరు జిల్లా. ఏడవ ప్రైజ్ దాతలు ఏడు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు ముప్పవరపు శివరామకృష్ణ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కీర్తిశేషులు వెంకట శివలింగయ్య గారి జ్ఞాపకార్థం ముప్పవరపు బ్రదర్స్, తక్కెలపాడు, గుంటూరు జిల్లా. ఎనిమిదవ ప్రైజ్ దాతలు ఐదు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు కోసల రామయోగి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ మణిప్రసాద్ గారు, శ్రీ సుబ్బారావు గారు, బొప్పూడి, చిలకలూరిపేట మండలం. తొమ్మిదవ ప్రైజ్ దాతలు ఐదు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు చిట్టిపోతు రమణ గారి జ్ఞాపకార్థం వారి తల్లి గారు వెంకటరత్నం గారు, అన్నం భట్లవారిపాలెం. నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో ముప్పై ఎనిమిదవ జాతీయ స్థాయి ఒంగోలు జాతి గిత్తల బల ప్రదర్శన జనవరి పన్నెండవ తేదీ నుండి పద్దెనిమిదవ తేదీ వరకు. వేదిక కీర్తిశేషులు గోరంట్ల రత్తయ్య చౌదరి గారి ప్రాంగణం, అన్నం భట్లవారిపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. సంక్రాంతి రైతు సంబరాలు పద్నాలుగో తారీఖు పొట్టేళ్ల బల ప్రదర్శన జరపబడును. రూట్ మ్యాప్ చిలకలూరిపేట నుండి చీరాల మెయిన్ రోడ్డు వెంట ఉన్న కీర్తిశేషులు గోరంట్ల రత్తయ్య చౌదరి గారి ప్రాంగణం. కమిటీ సభ్యులు కొనకంచి సుబ్బారావు గారు, మర్రి నాగేశ్వరరావు గారు. గిత్తల యజమానులకు భోజన వసతి కల్పించిన వారు V K seeds private limited, Duddempudi Kiran Kumar గారు, అన్నం భట్లవారిపాలెం. గిత్తల యజమానులకు జ్ఞాపికలు మరియు శాలువా బహుకరించిన దాత కొండగుంట లక్ష్మీనారాయణ గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, Shri Lakshminarayana Granules and Petroleums, Martur, Bapatla, అన్నం భట్లవారిపాలెం. మా ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందిస్తున్న వారు కొనకంచి శివనాగేశ్వరరావు గారు, గోరంట్ల వెంకట్రావు గారు, గోరంట్ల శ్రీనివాసరావు గారు, నర్రా హనుమంతరావు గారు, చెల్లుబాటి నాగభూషణం గారు, గోనుగుంట్ల హనుమంతరావు గారు, నర్రా శివయ్య గారు, చెల్లుబాటి మహేష్ బాబు గారు, నర్రా రామాంజనేయులు గారు, దొడ్డ వెంకటేశ్వర్లు గారు, కొలసాని సింగయ్య గారు, గరికపాటి లక్ష్మయ్య చౌదరి, చీరాల బుల్స్ అధినేత, పెదగొట్టిపాడు, గొల్లపూడి కోటయ్య చౌదరి గారు, నాగులపాడు, చెరుకూరి శేషుబాబు గారు అన్నారు, గండు అచ్యుతవర్ధన్ గారు అన్నారు, నాగబోయిన భార్గవ ప్రసాద్ గారు.
N R S K S Mines and Minerals Private Limited, గ్రామ పెద్దలు మరియు స్నేహమిత్ర యూత్ అన్నంభట్లవారిపాలెం. ఇరవై ఐదు సంవత్సరాలుగా ట్రాక్టర్ సహకారం చెన్నుపాటి శ్రీనివాసరావు గారు. ప్రాంగణంలో లైటింగ్ వేయించిన వారు రాయల్ అగ్రిలైఫ్ సైన్సెస్ కె మల్లికార్జున గారు, హైదరాబాద్. ఒంగోలు జాతి గిత్త, ఇది మన రైతన్నల సత్తా. విజేతలకు బహుమతుల వివరములు. నాలుగు పళ్ళ విభాగము పన్నెండవ తేదీ, సమయం పదిహేను నిమిషములు. ఒకటో ప్రైజ్ దాతలు ముప్పై వేల నూట పదహారు రూపాయలు శ్రీ కామేపల్లి తులసిబాబు గారు, రాపూరు, జే పంగులూరు మండలం. రెండవ ప్రైజ్ దాతలు ఇరవై వేల నూట పదహారు రూపాయలు శ్రీ కామేపల్లి తులసిబాబు గారు, రాపూరు, జే పంగులూరు మండలం. మూడవ ప్రైజ్ దాతలు పద్దెనిమిది వేల నూట పదహారు రూపాయలు శ్రీ కామేపల్లి తులసిబాబు గారు, రాపూరు, జే పంగులూరు మండలం. నాలుగవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు శ్రీ కామేపల్లి తులసిబాబు గారు, రాపూరు, జే పంగులూరు మండలం. ఐదవ ప్రైజ్ దాతలు పన్నెండు వేల నూట పదహారు రూపాయలు శ్రీ
గౌరవనీయులు వాసిరెడ్డి గోపాలకృష్ణ అండ్ సతీమణి సుజాతమ్మ గారు ఈ యొక్క ఎడ్ల యజమానికి చిరు సత్కారం అందజేయవలసిందిగా మనం చేస్తున్నాం. గౌరవనీయులు పెద్దలు వాసిరెడ్డి గోపాలకృష్ణమూర్తి గారు, వారి సతీమణి అయినటువంటి సుజాతమ్మ గారు ఈ యొక్క ఎడ్ల యజమానికి చిరు సత్కారం అందజేయవలసిందిగా మనం చేస్తున్నాం. ఇంత వయసులో కూడా అభిమానంతోనే విచ్చేసినటువంటి ఇద్దరు కూడా మా కమిటీ నిర్వాహకుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారి సోదరులుగా బరంగ సుబ్బారావు గారు వారి సోదరులను తీసుకురావాల్సిందిగా మనం చేస్తున్నాం. వాసిరెడ్డి గోపాలకృష్ణమూర్తి వారి సతీమణి అయినటువంటి సుజాతమ్మ గారు
ఇలాంటి పక్క జరగాలి, ఇద్దరే ఫోటోలు ఉండాలి.
అంతే. ఆ, ఓకే. గోపాలకృష్ణమూర్తి గారు రెండు మాటలు మాట్లాడాలి మరి.